B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
రైతులు రుణమాఫీ అమలుపై రేవంత్ రెడ్డి సర్కార్ స్పీడ్ పెంచింది. ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేసేందుకు సర్వం సిద్ధం చేస్తుంది. ఈ మేరకు సోమవారం రుణమాఫీ మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయనున్నట్లు వెల్లడించింది. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినట్టుగా పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది మధ్య రైతులు తీసుకున్న రుణాలకు ఈ పథకాన్ని వర్తింపజేయనున్నట్లు స్పష్టం చేసింది. ఈ రుణమాఫీ స్వల్పకాలిక పంటల రుణాలకు వర్తించనుందని స్పష్టం చేసింది. మరోవైపు అన్ని పథకాల మాదిరిగానే ఈ రైతు రుణమాఫీకి కూడా రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. అయితే ప్రభుత్వ మార్గదర్శకాలపై విపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. రేషన్ కార్డు ప్రామాణికంగా పెట్టడంపై మండిపడుతున్నాయి. రైతుకు రుణభారం తగ్గించే ప్రయత్నం కన్నా ప్రభుత్వం భారం తగ్గించుకునే ప్రయత్నమే ఎక్కువ కనబడుతుందని ఎద్దేవా చేస్తున్నాయి. ఆహార భద్రత కార్డు, పీఎం కిసాన్ పథకం ప్రామాణికం అని ప్రకటించడం అంటే లక్షలాది రైతుల ఆశలపై నీళ్లు చల్లడమే అని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అయితే ఈ విమర్శలకు ప్రభుత్వం కౌంటర్ ఇస్తుంది. రుణమాఫీ పథకంలో రేషన్ కార్డు కేవలం కుటుంబాన్ని నిర్ణయించడానికి మాత్రమే అని మంత్రి తుమ్మల తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర అందరి వివరాలు ఉన్నాయని, కుటుంబం నిర్ధారణ కాగానే రుణమాఫీ మిగతా వారికి కూడా వర్తింపజేస్తామని తెలిపారు. ఇంతకు ముందు ఇదే విషయాన్ని cm revanth reddy కూడా తెలిపారు. రుణమాఫీ పథకంలో రేషన్ కార్డు కేవలం కుటుంబాన్ని నిర్ణయించడానికి మాత్రమే అని స్పష్టం చేశారు. దీంతో ప్రభుత్వ ప్రకటనతో రేషన్ కార్డులు లేని వారిలో సంతోష వ్యక్తమవుతున్నా లోలోపల మాత్రం రైతుల్లో రేషన్ కార్డు విషయమై గందరగోళం నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.